అయ్యా, తీయబట్టదు.
Hi friends, welcome back to Uppadachinnodu YouTube channel.
ఈ రోజు ఉదయం అయితే వేటకి వెళ్ళాము. వేటలో చేపలు ఏం కనబడలేదు. మేము వేటకి 2 గంటలకు వచ్చాము. మా వాళ్ళు నిద్ర లేక చూసారు, బోట్లో పడుకున్నారు. ఇప్పుడైతే మా చిన్న బోటు మా దగ్గర వస్తున్నారు. ఎందుకు వస్తారంటే వాళ్ళు నైట్ తెచ్చుకున్న అన్నాన్ని మాకు ఇవ్వడానికి వచ్చారు. చూసారు, దాన్ని మా దగ్గర సల్దాన్ క్యారేజ్ అంటారు. సల్దానం అయితే ఉదయాన్నే తినేస్తాము. కాసేపు తర్వాత మాకు చేపలు కనబడ్డాయి. మాకు చిన్న చేపలు వలనే వేసాము. ఈ చిన్న చేప కూడా ఏమి లేవు. చూసారు, ఇటు పక్క మా చిన్న బోటు వాళ్ళు ఎత్తున్నారు, ఈ పక్క అయితే మా పెద్ద బోటు వాళ్ళు ఎత్తున్నారు. చేపలను రెండు బోట్లు వల ఎత్తేస్తాము. చూసారు కదా మా వాళ్ళు ఏ విధంగా వల ఎత్తున్నారు. ఈ పక్క ఏం చేస్తున్నారు, కూర్చుని మధ్యలో కూర్చున్న వాళ్ళు రెండు వాళ్ళ మధ్య కూర్చున్నారు. ఏం చేస్తున్నారంటే వాళ్ళు సింక్లో కడుతున్నారు. వాళ్ళకైనా చిన్న చిన్న కన్నాలు పడితే వాళ్ళు అయితే వెంటనే సింక్లోనే కట్టేస్తారండి. పైన వేస్తారు మా వాళ్ళు సింక్లో పడితేనే ఈ విధంగా కడుతుంటారు. చూసారా ఎంతమంది వెళ్తున్నారు. వాళ్ళైతే ఎత్తేసాము. ముసలి చేపలు అయితే వచ్చాయి మాకు. మా దగ్గర దీన్ని ముసలి చేపలు అంటారు, కానీ దీని పేరు వచ్చి కొదురు చేపలు అండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. మూడు చేపలు దొరుకుంటున్నాము ఈ రోజు అట్లనే. లేదైనా సరే 10 కేజీలు ఉంటాయి ఈ మూడు కుదురులను. చూసారు మా వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఈ ముసలి చేపలు చేయడం చాలా సింపుల్ అండి. చూసారు మా వాడు ఏదైనా చూడండి ఒకసారి. వలని ఎత్తేసాం కదా, కొంచెం సింకులు వచ్చి మా వాళ్ళు సింగిల్ కడుతున్నారు. ఈ పక్కనైతే మా వాళ్ళు చేపలను చేస్తారు, ముసలి చేపలు. మా దగ్గర దీన్ని ముసలి చేపలు పిలుస్తారు. దీని పేరు వచ్చి కొదురు చేపలు అండి. కానీ మా వాళ్ళు కొంచెం ఎరటిగా ముసలి చేపలను పిలుస్తారు. చేపలు చేసే అన్న పేరు వచ్చి విజయ్. బోట్లో చేపలు అంటే చాలా బాగా చేస్తారు. అలాగే బోట్లో పని కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారండి. వంట కూడా ఈ అన్న చేస్తాడు. ఈ రోజు అయితే మాత్రం కొత్తగా మన బోట్లో కుదిరాడు. చూసారా, మాసం కత్తి నెరుగుతుంది. సో అలా నెరుగుతున్నాడు చేపలు అయితే మాత్రం. ఇవి చాలా పెద్ద చేపలు అండి. ఒక్కో చేప వచ్చి 15 ముక్కలు 20 ముక్కలు అయితే దిగుతున్నాయి. ఇప్పుడైతే రెండు చేపలు చేస్తారు. ఇంకొక చేప ఉంది. ఆ చేపని ఇంకొంచెం గెరటిగా అయితే కోస్తున్నాడు అన్న. చూసారు కదా, ఇదంతా మాత్రం రౌండ్గా కోసాడు చేప అయితే మాత్రం. ఇంకో రకమైన చేప ఉంది, అది కొదురు చేపే. కాకపోతే ఆ చేపను ఏం చేశాడంటే ముక్కలు ఇంకా ఎక్కువ దిగుతాయని చూసారా అడ్డుగానే కోసుకుంటున్నాడు. చూసారా, ఈ విధంగా కోసుకుంటే ముక్కలు ఎక్కువగా దిగుతాయండి. అలాగే బోట్లో ఒక 20 మంది 30 మంది ఉంటారు, అందుకే సరిపోవాలని ఈ విధంగా కోసుకుని కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కోస్తున్నాడు. చూసారా మా వాడైతే ఏ విధంగా చేస్తున్నారో. ఈ చేప యొక్క పొట్ట ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఈ చేపలో చన కూడా ఉందండి. ఈ చేప చన ఎవరు తినరండి మా దగ్గర అయితే మాత్రం. చూపిస్తాను చూడండి. గో అన్న తీస్తాను, జాన్ అయితే తీస్తున్నాడు. చూసారా, ఈ సన అయితే మా దగ్గర ఎవరు తినరు, ఇంకా ఉపయోగం ఉండదు. ఈ చేపలు కొన్ని చేపల చన అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ చేపల చన మాత్రం చప్పగా ఉంటుందని, అలాగే సేదుగా ఉంటుంది. అందువల్ల నేను నీటిలో పారేసాను. చేప యొక్క సన నీటిలో పారేసాను. అలాగే ఈ చేపలో రిబ్బన్ పీస్ కూడా ఉంది, దాని యొక్క చేప పొట్టలో ఉంది అయితే మాత్రం. చూసారా, ఇప్పుడు మా వాడు చేపను రెండు ముక్కలు ఏం చేస్తున్నాడు. బుర్ర అయితే మాత్రం, బుర్ర అయితే చాలా పెద్దది. అలాగే బోట్లో ఎలక వచ్చేసింది. ఎలక కోసం మా ప్రయత్నాలు.
బోట్లో ఎలక వచ్చేసిందండి.
ఎలకలు మా బోట్లకి ఎలా వస్తాయంటే, మేము ఒడ్డుకి బోట్లు కట్టినప్పుడు అవి మా తాళ్ళు పెట్టుకొని ఎక్కేస్తుంటాయండి బోట్లకి అయితే మాత్రం. ఒక సందర్భం పాములు కూడా వచ్చే రోజులు కూడా ఉన్నాయి మా బోట్లకి అయితే మాత్రం. ఎలక కోసం అయితే ఎంత ప్రయత్నం చేస్తారో అగ్గి పెట్టి దానికోసం బోట్లో పైకి రప్పిస్తున్నాం. అది లోపల పోయింది, డోర్ లోపలికి కనబట్టలేదు మాకైతే. మా వాళ్ళు చూసారంట డోర్లోకి వెళ్ళడము. ఇప్పుడు అగ్గి పెట్టినా సరే రావట్లేదు. కొంచెం ఉంటే మా బోటు కాలిపోను. ఎలకైతే దొరకలేదు కానీ మా వాళ్ళు చేపలని చేసేస్తారు. ఇప్పుడైతే మనిషికి ఎన్ని ముక్కలు వేస్తే లెక్కెడుతున్నారు బోట్లో ఎంతమందిని చూసి. ఇప్పుడైతే మా వాళ్ళు లెక్కెడుతున్నారు చూసారు. ఈ చేప యొక్క నోరు ఇది సేమ్ చూడడానికి ముసలి చేపలాగా ఉంటుంది. ముసలి ఏ విధంగా ఉంటుంది అదే విధంగా ఉంటుంది. ఇది అయితే మాత్రం చూడండి, మా వాళ్ళు చేపలు క్లీన్ చేస్తారు. చేపలు చాలా శుభ్రంగా క్లీన్ చేసుకుంటాం మేమైతే మాత్రం. చూసారు కదా ఏ విధంగా క్లీన్ చేస్తున్నాము. ఎక్కువగా ఉప్పు నీళ్ళతో కడుగుతామని లాస్ట్లో సప్పు నీళ్ళు వేసుకుని బాగా కడుక్కుంటాము. ముందంతా మాత్రం ఉప్పు నీళ్ళు వేసుకుని కడుక్కుంటాం మేమైతే మాత్రం. మేమే కాదు, వేటగాళ్ళందరూ ఇదే చేస్తారండి. సప్పు నీళ్ళతో ఎవరు చేపలు కడగరు. ఫస్ట్ ఉప్పు నీళ్ళతో బాగా కడుక్కుంటారు. మేము చేపలు చేస్తున్నాం, మా వాళ్ళైతే వంటకి ప్రిపేర్ చేస్తాం చూసారా. మా వాళ్ళైతే అన్నానికి ప్రిపేర్ చేస్తున్నారు. మేమైతే డోర్లో ఈ విధంగా నీళ్ళు వేసుకుని స్టోర్ చేసుకుంటామండి. ఒక నెల రోజులు వస్తాయి డోర్లో నీళ్ళు అండి. మాకు రోజు వేటకు వెళ్తున్నాం కదా, ఒక నెల రోజులు వస్తే వాడుకుంటాం నీళ్ళు. మనకైతే మరి చేపలు అయితే ఏం కనబడలేవండి. ఇప్పుడైతే తేలేసాం, అన్నం కూర అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం మేమైతే మాత్రం. చూస్తారు కదా, మా వాడితే స్టవ్ అయితే అంటిస్తున్నాడు. ఫస్ట్గా అయితే మేము ఎసరు పెట్టుకుంటాం స్టవ్ మీద అయితే మాత్రం. ఎసరు మెరిగిన తర్వాత బియ్యం అనేది వేసుకుంటాం బోట్లో అయితే మాత్రం. చూస్తే మనం ఒకరే కాదండి, బోట్లను కూడా తేలేస్తారు. మనం ఆ బోటు దరిపక్క అయితే ఉన్నాం మనం అయితే మాత్రం. ఈ బోటు పేరు వచ్చి మెత్తలం బోట్ అని పిలుస్తాం మా దగ్గర. ఇవి లాంగ్ వేటకి వెళ్తాయండి. 30 రోజులు 15 రోజులు వేట చేసుకుని వస్తారు. వీళ్ళ యొక్క ఏట చాలా కష్టమండి. మేమైతే చేపల కూరలో ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఇదైతే టమాటా రసం అండి. అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మావాడు చేపల కూరలో కారం అనేది వేసుకుంటున్నాడు. చూస్తారు కదా, మా ఉప్పాలో కారమే కొంచెం ఎక్కువ వాడుతాను చేపల కూరలో అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగుంటుంది కారం ఎక్కువ ఉంటే మాత్రం. అలాగే చేపల కూరలో మాత్రం పక్కగా అయితే మాత్రం కాయగూరలు ఉంటాయండి. అదేంటంటే వంకాయ అండి. ఉప్పాల్లో అయితే మాత్రం వంకాయ ఫేమస్ అండి. చేపల కూరలో చాలా అంటే చాలా బాగుంటారు. నెల్లూరులో చేపల పులుసులో మామిడికాయ ఎలా ఫేమస్, ఉప్పాల్లో చేపల పులుసు వంకాయ ఎంత ఫేమస్ అండి. వేరే లెవెల్లో ఉంటే వంకాయ వేసుకుని వండుకుంటే చేపల కూర అయితే మాత్రం. చూస్తారు మా మామయ్య అయితే జీలకర్ర అంతా నూరుతున్నాడు. ఇప్పుడైతే స్టవ్ పెట్టేశాడు మా వాడు అయితే మాత్రం. చూసారు, ఉల్లిపాయలు అవి ముందుగా వేయించుకుంటామండి వంకాయలన్నీ కూడా. చేప ముక్కలు మాత్రం కారం ఉప్పు కలిపేసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకుంటాం. ఉల్లి ముక్కలు ఎడుకున్న తర్వాత చేప ముక్కలు వేసుకుంటాం. నా వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thank you అండి. అలాగే వీడియో స్కిప్ లాస్ట్ వరకు చూస్తుంటే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వంట అయితే మా వాళ్ళు చేస్తున్నాడు. చూసారు, ఉల్లిపాయ ముక్కలు అవి బాగా వేగిస్తున్నాడు. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అయితే మా వాళ్ళు చేప ముక్కలు వేస్తారండి. ఓ పక్కనే కలిపి పెట్టుకుని కారపొడి నీళ్ళు అయితే మాత్రం చూసారా ఏ విధంగా వేసుకుంటున్నాడు. ఈ చేపలను మాత్రం బాగా కొంచెం ఆ నూనెలోనే వేడెక్కిస్తామండి మా వాడు అయితే మాత్రం. చూసారా చూసారా ఈ విధంగా అడిగట్టకుండా మా వాడు దాన్ని చేప ముక్కలు కిందకి మీద తిప్పుతూనే ఉన్నాడు. కాసేపు ఇలాగా ఒక 5 సెకండ్ 10 సెకండ్ ఇదే విధంగా దాటిస్తూ ఉన్న దాన్ని. చూసారా, ఈ విధంగా చేప ముక్కలు నూనె మీద వేడెక్కించాలి. అవి వేడెక్కిన తర్వాత మనం కలుపుకున్న కారంలో అయితే వేసుకుంటామండి. చేప ముక్కలు వేడెక్కిన తర్వాత అయితే మా వాడు నీళ్ళని వేసి చూసారా, ఈ నీళ్ళు వేసుకుని మళ్ళీ గిన్నె ఒకసారి తిప్పుకొని ఆ స్టవ్ మీద పెట్టుకుంటామండి. ఇప్పుడు చింతపండు చేస్తున్నాం. ఈ చింతపండుకి కారం కొంచెం సింక్ అయినట్టుగా కొంచెం ఎక్కువ వేసుకున్నాం చింతపండు కూడా.
చింతపండు చూసారా, మా వాడైతే బాగా నీళ్ళు వేసుకుని కలిపేసుకుని ఓ పక్కన పెడతాడండి. ఒకసారి అయితే పిసికాడు, కొంచెం నానబెడతాడు. వంట చేస్తుండగా అయితే గ్యాస్ అయితే అయిపోయిందండి. మా వాడైతే బోటుకని ఫోన్ చేయమని చెప్పాము. మా అన్నయ్య అయితే ఫోన్ చేస్తాడు చూడండి ఏ విధంగా మాట్లాడు. బోట్ అయితే కొంచెం దూరంగా ఉందని దానివల్ల మనవాడు స్టాప్ చేసి మూత అయితే పెట్టేస్తున్నాడు చేపల కూరలో అయితే మాత్రం. బోటు రావడానికి మన దగ్గర ఒక అరగంట అయితే పెట్టిందని మొత్తం బోట్ అయితే వచ్చేసింది. బోటు వచ్చి మన దగ్గర క్యారేజ్ ఇచ్చేస్తాం. బోట్లోకి అయితే మాత్రం బోటు ఖాళీ ఉండదని చిన్న బోటుకి ఇచ్చేస్తాం క్యారేజ్ అని. ఇప్పుడు అయిపోయిన బండ కూడా మా వాళ్ళు అయితే ఆ బోట్లోకి ఇచ్చేస్తున్నారు. చూసారు కదా, మా వాళ్ళు అయిపోయిన బండ ఇచ్చేసి కొత్త బండ అయితే తీసుకుంటారు. ఇగో చూసారు కదా, మా వాళ్ళు బండ తీసుకున్నారు. ఇప్పుడు ఈ బండ తెచ్చి ఈ బండతో మళ్ళీ వంట చేస్తారండి. కూర మధ్యలో ఆగిపోయిందని ఏం పాడైపోదండి, చాలా బాగుంటాయి కూర అయితే మాత్రం. చూసారా, మళ్ళీ కలుపుకొని స్టవ్ వెలిగించేసి మా వాడు పొయ్యి మీద అయితే పెట్టేశాడు. చూసారు కదా, మరి కూర అయితే మొదలవుతుంది. మా వాళ్ళు కూర ఎప్పుడవుతుందా తినేద్దాం అని చూస్తున్నారు. మా వాళ్ళందరూ కూడా మంచి ఆకలి మీద అయితే ఉన్నారండి. కూర అయితే మాత్రం సరసర మిగిలిపోతుంది. చూసారు కదా, చేపల పులుసు చూసారు ఎంత ఎర్రగా ఉందో. కొంచెం కారం ఎక్కువ వాడతామండి, ఎందుకంటే 20 మంది 30 మంది ఉంటారు బోట్లో. కొంచెం సెదరానికి కారం ఎక్కువ వాడతాము, ఆ కారం తగ్గ పులుపు కూడా వాడతాం అనుకోండి. కొంచెం కారం మాత్రం కొంచెం ఎక్కువ ఉంటుంది, లేదని చెప్పట్లేదు, కారం కొంచెం ఎక్కువ అయితే. ఇప్పుడు వంట అయితే అయిపోయింది. మా వాడితే అందరికీ గిన్నెలో అన్నం అయితే పెడుతున్నాడు. బోట్లో 2 కుండలు వండుకున్నాం ఈ రోజు వేటలో అయితే మాత్రం. అంటే బోట్లో ఒక 30 మంది వరకు ఉంటుంది చెప్తున్నాం కదా ఆల్రెడీ. ఒక కుండ ఉంటే సరిపోదండి. అలా అందువల్ల 2 కుండలు అయితే వండుతున్నాము. మొత్తానికి అయితే మాత్రం ఒక కుండ అయితే అయిపోయింది సరే, ఒక కుండ అయితే అయిపోయింది. మూత వేసి మా వాడైతే ఇంకో కుండలో అయితే అన్నం అయితే వడ్డేస్తాడు. చూసు, ఒక కుండలో వండేస్తున్నాడు అన్నం అయితే మాత్రం మా వాడైతే మాత్రం. ఏదైనా సరే ఒక చేయి మీద వెళ్తుందండి బోట్లో అయితే మాత్రం. చూసారు, ఇప్పుడు తండ్రులు అయితే వడ్డిస్తున్నాడు. తండ్రులు వచ్చి మా అన్నయ్య అండి. ఏదైనా సరే ఒకరే వడ్డిస్తారు, ఒకరేమో అన్నం వడ్డిస్తారు, ఒకరైతే కూర వడ్డిస్తారు. ఎందుకంటే అందరికీ సెదిరి రావాలని అందరికీ సరిపోయినట్టుగా వడ్డించుకుంటాం మేమైతే మాత్రం. చూసారు కదా, కొంచెం పులుసు కొంచెం చేప ముక్కలు, అంటే పులుసు వేరేగా సపరేట్ చేసేసండి, అలాగే చేప ముక్కలు సపరేట్ చేసాడు. వేరు వేరే గిన్నెలో పెట్టి పులుసు చేప ముక్కలు అయితే వేస్తున్నాడు. అందరూ కూడా చూసారు, బోట్లు అందరూ కూడా భోజనం చేస్తున్నప్పుడు అయితే మాత్రం మా వాళ్ళని అడుగుతాను, భోజనం ఏ విధంగా ఉందో, కూర అది ఏ విధంగా ఉందో అడుగుతాను. చూడండి మా వాళ్ళు ఏమంటారు.
కూర ఎలా ఉంది?
కూర ఎలా ఉందో చెప్పరా అంటే బాబు అంటే ఏం చెప్పను, నన్ను అడుగుతున్నారు రివర్స్ అని. చూడండి ఎంత మహానుభావుడు. మా వాళ్ళందరూ భోజనం చేస్తున్నారు చూసారు కదా. మా వాళ్ళు చెప్తున్న కూర ఎలా ఉంది మాయా? కూర సూపర్ అంటే సూపర్ ఉందంటే కూర అయితే మాత్రం. ఇంకో మా వాళ్ళందరూ చేస్తున్నారు, భోజనం చేస్తున్నారు. మా వాళ్ళందరూ కూడా ఒకేసారి చేస్తారు బోట్లో అయితే మాత్రం. మా వాడు వీడియో చేస్తే సిగ్గుపడుతున్నాడు కొంచెం, చూడండి. ఇదిగో. మా వాడిని చేపల కూర ఎలా ఉందంటే నేను వీడియో తీసి చూసి ఎంత స్టైల్ తింటున్నాను చూడండి. మా వాడు అయితే మాత్రం సూపర్ అంట. కూర వండింది అయితే మాత్రం ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాడు. కూర అయితే మాత్రం వేరే లెవెల్లో ఉండు. అన్న పేరు వచ్చి విజయ్. ఇప్పుడు తిండా చూసారు, చేప ముక్కలు చెప్పాను ఆల్రెడీ. పులుసు వద్దంటే నేను చేప ముక్కలు వద్దంటే తీసుకుని అందరికైతే వడ్డిస్తున్నానండి. చూసారు, అందరూ పెద్దవాళ్ళందరూ కూడా ఒకేసారి భోజనం చేస్తున్నారు. అవుతున్నారు. బొంటిగోడు పండు కూడా వచ్చాము మన దగ్గరికి. పండు కూర ఎలా ఉందిరా? వాడు కూడా భోజనం చేస్తున్నాడండి. చూసారా ఏ విధంగా తింటున్నాడు. నేను కూడా ఇప్పుడు మూతరకలు తింటాను. చూసారా, ఇప్పుడు కూర ఏ విధంగా ఉందో చెప్తాను.
మొత్తానికి అయితే మాత్రం మన చేపల పులుసు అయితే అదిరిపోయింది. అలాగే మా వేట కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే మాత్రం ఒడ్డు కూడా వచ్చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎటువంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.